అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. సహోదరులారా, మరి మనమందరము కూడా దేవుని దాసులమైనప్పటికీ, మనమందరము కూడా దేవునికి ఇష్టలైనప్పటికీ కూడా దేవుని మాట వినలేని వారిగా బ్రతుకుతున్నాం. మొన్నటిదాకా జరిగిన సందర్భాలన్నీ కూడా మీకు తెలుసు. ఒకరికొకరు ఒకరికొకరు నీది రైటా నాది రైటా, వీడు చెప్పాడు తప్పు, వాడు చెప్పాడు తప్పు, తప్పు ఒప్పులు ఆలోచన చేయవలసినది దేవుడు. అయినప్పటికీ కూడా క్రైస్తవులందరూ కూడా సమాధానముగా చర్చించుకునే ఆలోచనలోనే ఉండాలి. ఆ మాదిరిగా లేరు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, రా దమ్ముంటే రా. నిజమేనండి, అందరికీ కూడా పౌరుషం ఉంది, కానీ దేవుణ్ణి నమ్ముటలో పౌరుషవంతులుగా లేరు, ఇతరులను రక్షించే విధంగా పౌరుషవంతులుగా లేరు. కాబట్టి దేవుడు చెప్పిన మాటను మనం జాగ్రత్త కలిగి ఆలోచన చేసుకోగలిగితే ప్రేమైన వాళ్ళారా, యూదా పత్రిక మొదటి అధ్యాయం 2వ వచనం, మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. కనికరం లేదు, ప్రేమ లేదు, సమాధానం లేదు, విస్తారముగా ఉండునుగాక అన్నాడు. ఇవేవి కూడా లేవు. జయశాలి పిడి సుందరరావు గారు మొన్నటిదాకా యూట్యూబ్లో ఒక అనౌన్స్మెంట్ చేశాడు. ఎవరైనా పోటీలంటూ ఛాలెంజ్లు అంటూ BOUIలో కనిపిస్తే వారిని బయటికి గెంటేస్తా, మీలాంటి వారు ఉండబట్టే క్రైస్తవ సమాజం చెడిపోతుంది, అన్యులకు చులకనగా అయిపోతున్నాము, క్రీస్తుకు అవమానం తెచ్చిపెడుతున్నాము, మనలో మనకు పోటీలు ఎందుకు అన్నాడు ఆయన. ఆ మాట అనేసరికి ఒక సహోదరుడు ఏమన్నాడంటే, మీరు పోటీ చేయలేరు, మీ వల్ల కూడా కాదు, సెల్ఫీలు కొట్టుకుంటారే కానీ సందులో దాచుకుంటారు, ఛాలెంజ్లు విసరతారే కానీ పోటీ చెయ్యరు. ఎందుకంటే పిడి సుందరరావు గారు నిజంగా మంచి ఆలోచన చేసిన వ్యక్తి ఆయన. ఏమని? క్రైస్తవులు క్రైస్తవులు పోట్లాడుకుంటే దేవునికే అవమానము. ఇంకో విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. 2018-19 మధ్యకాలంలో ఆ సంవత్సరంలో పగడాల ప్రవీణ్ యూనివర్సిటీకి ఒక లెటర్ రాశాడు. మొన్నటిదాకా కూడా ఆ వీడియో కూడా చాలా వైరల్ అయిపోయింది.
రాసిన వెంటనే BOUI వారు స్పందించి ఏమన్నారంటే, మనకు మనకు పోటీలు ఎందుకండి, మనము క్రైస్తవులము, సమాధానంగా ఉండాలి, మనకు మనకు పోటీలు. జయశాలి పిడి సుందరరావు గారు తొడగొట్టి మీసం తిప్పి ఛాలెంజ్ చేసిన క్రైస్తవంలో గొప్ప ఘనుడైన, ఆయనకు సాటైన వారు క్రైస్తవంలో ఇంతవరకు అయినా లేరు. ఈ జనరేషన్లోనే ప్రారంభ కాలంలో పౌలు గారు పోటీ తత్వం అంటే ఇంకా నేను ఇక్కడే ఉంటాను, మరి తప్పన్న వాడు ఎవడో తీసుకొని రండి అనేటట్లుగా పౌలు గారు ఎన్నో ఛాలెంజ్ పూర్వకమైన మాటలు కూడా మాట్లాడాడు, అపోస్తులు మాట్లాడారు. కాబట్టి ఇది కాదు వద్దనేసరికి BOUI పని అయిపోయింది, వాళ్ళ చేత కాదు మాట్లాడటము, వారి వల్ల కాదు, మీ పని అయిపోయింది, మీరు ఎవరితో పోటీ చేయలేరు, మీ వల్ల కాదు. మొన్నటి వరకు కొన్ని విషయాల్లోన సహోదరులు సహోదరులు చాలా గొడవ పడ్డారు. ఎంతవరకు కూడా కనికరం అనే భావన లేదు, సమాధానం అనే ఆలోచన లేదు, ప్రేమ అనే విధి విధానం లేదు. అందుకే ఇవి విస్తరించునుగాకంటే ఇవన్నిటిని కూడా వీటన్నిటిని కూడా నలగొడుతూ ఉన్నారు. మొన్నటి వరకు జరిగిన పోటీలు చూశారు మీరు, వాళ్ళు గెలిచారా వీళ్ళు గెలిచారా, BOUI వారు కూడా పోటీ చేశారు. కానీ బహిరంగంగా ఎక్కడా కూడా అవమానపరచలేదు క్రైస్తవ్యాన్ని, క్రీస్తుని. ఛాలెంజ్ విసిరాడు. ఎవరికి? శాస్త్రవేత్తలకి, నాసా శాస్త్రవేత్తలకు ఛాలెంజ్ విసిరాడు. 2012 డిసెంబర్ 21 యుగాంతం అయిపోతుందని అన్న వారిని కూడా కాదు ఛాలెంజ్, ఒకవేళ యుగాంతమే వస్తే నా మాట తప్పైతే 2 కోట్ల రూపాయలతో కట్టిన భవనాన్ని విడిచిపెడతాను. ఎంత ఛాలెంజ్ చేశాడో తెలుసా ఆయన? గొప్ప గొప్ప ఛాలెంజ్లు చేశాడు. అయితే ఆయన వద్దు, పోటీ చేయొద్దండి, క్రైస్తవులకి తగినది కాదు, సహోదరుల మధ్యలో పోటీ ఉండకూడదు, ప్రేమతో చర్చించుకుందాం రండి. పగడాల ప్రవీణ్ గారు కూడా అదే చెప్పాడు. మనకు మనకు ఎందుకు అప్పటి నుంచి అండి, ఆనాటి నుంచి మొదలుకొని పగడాల ప్రవీణ్ గారి విషయంలోనే కాదు, ఆయన ఎక్కువగా క్రైస్తవులను గద్దించినది ఏ విషయంలోనంటే స్వస్థతల విషయంలో. అమాయకులైన క్రైస్తవులను వీటికే బానిసలు చేస్తున్నారు. ఒక కర్చీపుకి, కొబ్బరి నూనెకి, ఒక అరటిపళ్ళుకి మాయమాటల చేత క్రైస్తవ్యాన్ని మోసం చేస్తున్నారు, క్రీస్తుకు అవమానం తెచ్చిపెడుతున్నారు అని ఆయన అన్నాడే కానీ ఇక వేరే విషయంలో మాత్రం అస్సలు మాట్లాడలేదు. క్రైస్తవ్యాన్ని సవాలుకు, ఛాలెంజ్లకు పిలవలేదు. ఎందుకంటే సహోదరులు సహోదరులు గొడవ పడితే ఎలా ఉంటుంది చెప్పండి? బాగుంటుందా? అది ఆయనకు తెలుసు, మనకు తెలియదు. కాబట్టి సమాధానం పడటానికే మనమందరం కూడా ప్రేమపూర్వకమైన విధంగా చర్చించుకుందాం రండి, వీడియో వద్దు, రికార్డింగ్ వద్దని పగడాల ప్రవీణ్కి చెప్తే, పగడాల ప్రవీణ్ గారు, నేను కూడా కాల్ చేశానండి, ఆ రవీందర్ అనే వ్యక్తికి కూడా కాల్ చేశాను నేను అప్పట్లోన. ఇది తగదండి, ఛాలెంజ్ అంటున్నారు కదా, ఆయన వరకు ఎందుకు ఇంత గలిబిలు ఎందుకు, మాట్లాడదామండి అని నేను కూడా అన్నానండి, అబద్ధం కాదు. హైదరాబాద్కు వచ్చాడు, సికింద్రాబాద్లో సేవకుల సదస్సు ఉంటే అక్కడ కనీసం ఒక 200 మంది సేవకులు అక్కడ మేము కొన్ని విషయాలు తెలుసుకోవటానికి, ఆలోచన చేయటానికి వెళ్ళినప్పుడు అందరూ కూడా ఐక్య క్రైస్తవుల సదస్సుది. అక్కడ పగడాల ప్రవీణ్ గారు కూడా వచ్చారు. అప్పుడు మాట్లాడాను, బ్రదర్ ఇలా మీరు మాట్లాడుతున్నది ఎంతవరకు వాస్తవం, అలా మాట్లాడకూడదు కదా అంటే మీ డాడీని పిలవండి అన్నాడు. రెండే మాటలే ముగించుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఈ లెటరు BOUI ద్వారా వచ్చిన తర్వాత అలగా జనమా, రౌడీ జనమా,
దీనికి ముందుగా మనమిరువురము ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా దేశవ్యాప్తంగా బైబిలుపై, క్రైస్తవ్యంపై మత ఛాందసవాదులు చేస్తున్న భౌతిక భావజాల దాడుల దృష్ట్యా మనము క్రైస్తవ్యానికి అండగా ఉంటూ బలహీనులైన మన సహోదరులను బలపరచవలసిన వారమై ఉండగా మనమే డిబేటు, చర్చా వేదికలంటూ విరోధులకు అవకాశం ఇవ్వక, ఏ విధమైన ప్రచారము చేయక, ఆడియో వీడియో రికార్డింగ్ మీ అభిమానులు మా అభిమానులు లేకుండా పరిమితి గల సభ్యుల సమక్షంలో ప్రేమపూర్వక వాతావరణంలో సంభాషించి మీకున్న సందేహాలను నివృత్తి చేసుకుంటారని ఆశిస్తూ, అలగా జనమా వినండి, రౌడీ బ్యాచ్ వినండి మళ్ళీ.
ఏ మాకు నోరు లేదా అనటానికి అయినా కూడా అండి మేము అనము. అలాంటి పెద్ద మాటలు కాదు, వాక్యముతోనే ఎంతసేపు ఉన్న పోరాటం చేస్తారు BOUI వారు. అంతేకాని ఒక సంఘాన్ని తోలనాడటం, ఒక సంఘాన్ని కాదనటము, క్రైస్తవ్యాన్ని అవమానించటం, క్రీస్తుకు అపనింద తెచ్చిపెట్టడం ఇలాంటివన్నీ కూడా ఉండవు. కాబట్టి అది యూదా పత్రికలోన మనం ఆలోచన చేస్తే 22, 23 వచనము, సందేహపడవారి మీద కనికరము చూపుడి, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి, శరీర సంబంధమైన వారి అపవిత్రత ప్రవర్తనకు ఏ మాత్రము నొప్పుకొనక అన్నాడు. చూడండి, నొచ్చుకోవద్దు నువ్వు. అనుమానంతో ఉండేవారిని, సందేహంతో ఉండేవారిని కనికరం చూపుడి అన్నాడు. ఇది BOUI చక్కగా నేర్చుకున్నది. పోటీ చేయాలంటే నిజంగా పిడి సుందరరావు గారు ఎందుకు ఆపుతున్నారు, ఎందుకు ఆపుతున్నారు, ఎందుకు ఆపుతున్నారు, చేతకాదు వాళ్ళకి, వారు పోటీ చేయలేరు, వారి వల్ల కాదు అనేటట్లుగా మాట్లాడుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. అవన్నీ పట్టించుకోము.
ఒక్కసారి యూనివర్సిటీ అంటే BOUI వారు పోటీకి సిద్ధపడ్డారు అంటే ఖచ్చితంగా ఆ పరిణామాలు వేరు ఉంటాయి. దేశవ్యాప్తంగా గందరగోళం అయిపోతుంది, చిన్న విషయం కాదు అది. అందుకేనండి ప్రియమైన వాళ్ళారా, ఎవరితో కూడా పోటీ చేయకూడదు. ఎవరితో అంటే క్రైస్తవులు క్రైస్తవులు పోటీ చేయకూడదు. ఒకవేళ సందేహాలు ఉన్నాయా, నాకంటే పెద్దవారు ఉన్నారా, చెప్పితే నేను వినాలి, కొన్ని విషయాలు ఆలోచన చేయాలి, 10 సార్లు రీసెర్చ్ చేయాలి. అయినా కూడా నా సందేహాన్ని నివృత్తి చేయడానికి ఎవరి వలన కూడా కాదు, మీ సందేహాలను కూడా నివృత్తి చేయడానికి ఎవరి వలన కూడా కాదు. ఒకరినొకరు గౌరవించుకుంటూ ఏది సత్యమో ఏది అసత్యం అన్న సంగతిని చివరికి దేవుడే నిర్ణయించి ప్రతిఫలాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక మనం మాట్లాడుతున్నదంతా కూడా ఎలా ఉందంటే గందరగోళానికి దారితీసే విధంగానే ఉంది. దీనిని గమనించిన సీనియర్ సిటిజన్, క్రైస్తవ సీనియర్ సిటిజన్ జయశాలి పిడి సుందరరావు గారు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, అన్ని విధాలుగా ఆలోచన చేస్తాడు. ఆయనకి ఉంది పౌరుషము, ఆయన కుమారుని కింద ఇంకా పౌరుషము, వారి కింద నేర్చుకున్న వారికి ఇంకా పౌరుషం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా కొద్దిగా క్రైస్తవులు ఆలోచించాలి. మనం ఇలా ప్రేమ, సమాధానం, శాంతితో వెళితేనే క్రీస్తును అంగీకరించటానికి అనేకులకు కూడా అనుకూలంగా ఉంటుంది అనేటట్లుగానే ఈ విధముగానే ఆయన చెప్పాడే కానీ చేతగాక మాత్రము కాదు. కనుక మరొక విషయాన్ని కూడా మనం ఆలోచన చేసుకోగలిగితే, అదే పరిశుద్ధ గ్రంథము రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 17, 18 వచనాలు బాగా వినాలి. క్రైస్తవులైన వారందరూ కూడా బాగా వినాలి. ఇవి మనము నేర్చుకోలేదు. ఇవన్నీ కూడా మనం చదివినప్పటికీ కూడా గుడ్డివారిగానే ఉన్నాము. 17వ వచనము, 12వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక 17వ వచనము, 18వ వచనము, కీడుకు ప్రతి కీడు ఎవనికిని చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. యోగ్యమైనది ఏది? పోట్లాట, పోటీనా, కుస్తీళ్ళ, సవాలు, ఛాలెంజ్. జయశాలి పిడి సుందరరావు గారు ఛాలెంజ్ విసిరినట్టుగా ఎవ్వరి వలన కూడా కాదు. నాసా శాస్త్రవేత్తలకు ఛాలెంజ్ విసిరాడు. 2 నిమిషాల్లో బైబిలు తప్పని ఓడించి బైబిల్ అవతలకు విసిరిపడేస్తానన్న వానితో సవాల్ చేశాడు, ఛాలెంజ్ చేశాడు.
బైబిల్లో 1000 తప్పులున్నాయన్న వాడితో కూడా పోటీకి రమ్మన్నాడు. ఇలాంటి వాళ్ళతో గట్టి పోటీగా ఛాలెంజ్లు చేశాడే కానీ క్రైస్తవులతో కాదు. క్రైస్తవంలో ఎందు విషయంలో ఒక స్వస్థత వరాలు కలిగిన వారితోనే, అంటే అలాంటి అబద్ధాలు చెప్పి అనేకులను మోసం చేస్తున్నారనే వారి విషయంలో తప్ప. ఆలోచించండి. 18వ వచనంలో ఏమంటాడు? శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. సహోదరులతోనే సమాధానంగా ఉండలేని పరిస్థితులు అయిపోయాయి క్రైస్తవ్యంలో. అన్యులు బాగున్నారు, ముస్లిమ్స్ బాగున్నారు. దేవుడి మాటలు చెప్పినప్పటికీ కూడా సహోదరుల మధ్యలోనే మంచి సహవాసం లేదు, సమాధానము లేదు. సమస్త మనుషులతో, ఇతరులతోనైనా బాగుంటారేమో కానీ క్రైస్తవులు క్రైస్తవులతో క్రైస్తవులతో బాగుండరు. ఎందుకో ఏమో మరి, అసలు అర్థం కాదు. కనుక దేవుని వారలారా, పోటీలు వద్దు, ఛాలెంజీలు వద్దు, మనకు తగవు. క్రైస్తవము అవమాన పాలైపోతుంది అన్యుల మధ్యలో అని అంటే నిజంగా వీరి చేత కాదు, వీరి వల్ల కాదు పోటీ చేయటము. ఈ మధ్యకాలంలో మరి సహోదరుడు ఎవరు, వికేఆర్ భారీ సంకలు కొట్టుకుంటున్నాడు. మీ పని అయిపోయింది, మీ డాడీ గారు. నిజంగా ఈ తమ్ముడు ఎంత మోసపూరితమైన వాడంటే మాడాడి మాడాడి మాడాడి, నా యూనివర్సిటీ నా యూనివర్సిటీ అని గొప్పలు చెప్పుకొని నిజంగా వాళ్ళ కళ్ళల్లో కారం కొట్టడానికి ఇప్పుడు సిద్ధపడిపోయాడు. అంటే మనుషులు మారిపోతారా? నేర్పించిన వారితోనే పోటీకి రమ్మంటారా? నేను రాశాను, నేను చదివాను, నేను ఉన్నాను, నేను కూడా డాడీ గారంటే ఇష్టపడ్డాను, ఏదేదో మాట్లాడుతున్నాడు. నీ కల్లిబుల్లి మాటలన్నీ కూడా ప్రేమతో చూపించు. ఎవరో అన్నారు కదా, ఎవరో మాట్లాడారు కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడటానికి వెళ్ళకూడదు క్రైస్తవులు. కాబట్టి జయశాలి పీడి సుందరరావు గారు ఛాలెంజ్ పోటీలు ఎందుకు ఆపుతున్నాడంటే క్రీస్తుకు అవమానం తెచ్చే విధంగా కనబడుతున్నాయి. చాలామంది మా దగ్గరకు పోటీ రమ్మను, మా దగ్గరకు పోటీ రమ్మను. అసలు వారు మాట్లాడుతున్న మాటలు ఎంత హీనమైనవంటే అంత హీనమైనవి. ఒకవేళ పోటీ చేయాలని ఒకవేళ ఉంటే ఇప్పటి నుంచి ఫోన్ సంభాషణలోనే పోటీలు చేసుకుందాం. ఫోన్ సంభాషణే, లేదంటే సమాధానము కలిగి వీడియో రికార్డులు వద్దు. ఇది క్రైస్తవ్యానికి, క్రీస్తుకి, పరమతండ్రికి అవమానము. ఎలాంటి ప్రేమగా నేను గొప్ప నువ్వు గొప్ప, గొప్పతనానికి వెళ్ళాలంటే ప్రతి విషయంలో కూడా అందరూ గొప్పవారైపోతారు. చేతగాని వాడు కూడా గొప్పవాడైపోతాడు, తెలిసిన వాడు గొప్పవాడైతాడు, తెలియలేని వాడు కూడా గొప్పవాడైపోతాడు.
ఆ అన్యులతో కూడా ఎంతోమంది పోటీలు చేశారు. మొన్నటిదాకా కూడా మన వాళ్ళు కూడా ఎంతోమంది పోటీలు, ఇది తినకూడదు, అది తినకూడదు, ఇది తప్పు, అది తప్పు, వీళ్ళు వాళ్ళు ముగ్గురు ఒకటే, ముగ్గురు ఒక్కడే, ముగ్గురు ఉన్నారు, ముగ్గురు అంటే రకరకాలుగా రకరకాలుగా వాళ్ళ యొక్క ఆలోచన అంతా కూడా బైబిల్ ముందుంచుకొని ఇది చేస్తున్నారు. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా ఆలోచించండి. మంచిది ఆలోచన చేయటం వలన క్రైస్తవ్యాన్ని కాపాడే విధంగా ఉండండి. క్రైస్తవ్యాన్ని అవమానించి నాశనం చేసే విధంగా క్రైస్తవులే సిద్ధపడుతున్నారు. అన్నీ తెలిసిన క్రైస్తవ సీనియర్ సిటిజన్ జయశాలి పిడి సుందరరావు గారు నిజంగా ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని సమాధానముగా ఉండుడి. ఆయనతో నేర్చుకుని వెళ్ళిన వారే ఆయన కంట్లో వేలుపడుస్తున్నారు. ఇంత దుర్మార్గులు ఉన్నారని ఆయనే హడలైపోయినాడు మనిషి. ఇంత దుర్మార్గులు ఉన్నారా, నాతో నేర్చుకుని నా కింద కూర్చొని నన్నే అంటున్నారు ఇప్పుడు. అంత దౌర్భాగ్యకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది క్రైస్తవ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శాంతి సమాధానంతో ఉండాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ.